మంచిర్యాల ప్రజలకు మరియు మంచిర్యాల వా మంచిర్యాల పట్టణానికి విచ్చేస్తున్న వాహనదారులకు మరియు ఆటో డ్రైవర్లకు, ఇతర వాహన డ్రైవర్లకు అందరికీ తెలియజేయనిదేమనగా, నేను బి సత్యనారాయణ, మంచిర్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆ, గా నూతనంగా జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ రోడ్ యూజర్స్ ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహన నియమాలన్నీ కూడా పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎట్టి పరిస్థితులను wrong driving, wrong side driving, rash driving, drunk and driving, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, మైనర్లకు వాహనాలు ఇస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీ భద్రత కోసం హెల్మెట్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా వాడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మీ వల్ల ఇతరులకు, ఇతర ఇతర వాహనదారులకు ఏ రకమైన ఇబ్బంది జరిగినా కానీ చట్ట ప్రకారం మీపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆ, మంచిర్యాల మార్కెట్ ఏరియాలో ఉన్నటువంటి పండ్ల షాపులు మరియు ఇతర వాహనాల ఇతర షాపుల యజమానులకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క షాప్కి వచ్చే వాహనదారులని వాహనాలు ఒక సిస్టమేటిక్గా పెట్టుకునే విధంగా మీరు ఖచ్చితంగా దానికి సంబంధించి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎట్టి పరిస్థితులలోనూ మంచిర్యాల ప్రజలకు మరియు వాహనదారులకు రోడ్డు యొక్క యూసేజ్ అనేది చాలా పద్ధతి ప్రకారంగా జరగడానికి కావాల్సిన చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇట్లు మీ Mancherial traffic police.
Sir, drunk and drive.
మంచిర్యాలలో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు, టెన్ ఓ క్లాక్ వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ drunk and drive Ramagundam C P sir ఆదేశాల మేరకు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రత్యేక సందర్భాల్లో స్పెషల్ డ్రైవ్ అనేది up to one two o'clock వరకు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయరాదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళకి చట్ట ప్రకారంగా ఆ, జైలు శిక్ష అనేది విధించడం విధించబడుతుంది. ఈ విషయంలో వాహనదారులు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
Minus minus minus.
Minor driving ఇస్తే కనుక మైనర్ యొక్క తల్లిదండ్రులకి, పేరెంట్స్కి జైలు శిక్ష ఉంటుంది. దానికి సంబంధించి ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ కింద వాళ్ళ పేరెంట్స్కి, మైనర్స్కి వెహికల్ ఇచ్చినందుకు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు విషయంలో తల్లిదండ్రులు మైనర్లకు వెహికల్ ఇవ్వకూడదు. అదేవిధంగా వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఎట్టి పరిస్థితులలో ఇబ్బందికి గురి చేయకూడదని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Okay sir.